జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
తులారాశి కలిగిన వారికి ఈ జూన్ మాసమైనటువంటి ఆరో నెలలో ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి స్త్రీ పురుషుల యొక్క పరిస్థితులు, ఈ రాశి కలిగిన యొక్క అర్ధమాస ఫలితాలు, ఎటువంటి అంశంలో ఏ ఏ అంశాలను తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఈ రాశి కలిగిన వారికి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయాల గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఒకటవ తారీఖు శనివారము నవమితో మొదలుకొని పదిహేనవ తారీఖు శనివారము నవతి నవమితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ తులారాశి కలిగిన వారికి ముందు ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల గురించి మనం పరిగణనలోకి తీసుకున్నట్టయితే, ప్రతి కుటుంబానికి ఆర్థిక స్థితిగతి బాగున్నప్పుడు ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ వాటిని జయించగలుగుతామనేటటువంటి ధైర్యం ఉంటుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి బరువు బాధ్యతలు పట్టినటువంటి వారికి కూడా ఆర్థిక స్థితిగతులు బాగున్నప్పుడే కుటుంబ ఏ సమస్యలు ఎదురుపడినా కానీ సాధించగలుగుతాము, పర్వాలేదు అనేటటువంటి ధైర్యం కూడా ఏర్పడుతుంది. కానీ ఈ తులారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ఈ సమయకాలం ఏదైతే ఈ జూన్ మాస కాలంలో ఈ ఒకటి నుంచి పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఉంటుందో, ఈ సమయంలో మాత్రం వీరికి ఉదాహరణకి ఒక ఐదు రూపాయల సంపాదన ఉంటే నలభై రూపాయలు ఖర్చుతో కూడినటువంటి పరిస్థితులు ఏర్పడటము, అలాగే ఈ సమయకాలం అంతా కూడా హడావుడితో కూడినటువంటి జీవితము, విశ్రాంతి లేనటువంటి పరిస్థితులు, ఎంతగా కుటుంబంలో కాస్త సేద తీరి సమయం తీర్చుకొని ఒకటి రెండు రోజులు విశ్రాంతి తీసుకొని బయట పనులన్నీ పక్కకు పెట్టేసి మనం కుటుంబ పరంగా కాస్త సుఖపడేటటువంటి పరిస్థితులను ఏర్పరచుకుందాం అనుకున్నా కూడా బతుకు తెరువు కాకపోతే బయట, బయట కాకపోతే కుటుంబం, కుటుంబం కాకపోతే వ్యక్తిగత వ్యవహారాలు, ఈ రకమైనటువంటి ఏదో ఒక అంశం వలన, ఏదో ఒక విశేషం వలన, విషయం వలన కూడా అలజడి, కాస్త ఆందోళన, కొంత గుబులు గుబులుగా మనిషి స్థితిగతి పరిస్థితి సరిగ్గా లేకపోవటము, ఈ తరహా సంబంధించినటువంటి అంశాలు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు ఎక్కువ.
ఖర్చులో కూడా ఖర్చు అవుతుందన్న సంగతి తెలుసు, ఈ ఖర్చు పెడితే తిరిగి రాదని కూడా తెలుసు, ఇది అనవసరమైనటువంటి వృధా ఖర్చులను కూడా తెలుసు. కానీ ఏమి చేయలేనటువంటి పరిస్థితుల్లో ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. రుణాలు చేయవలసినటువంటి పరిస్థితులు కూడా ఇదే మాదిరిగా తయారవుతాయి. కానీ ఆపదలకు అవసరాలకు కాకుండా అనవసరమైనటువంటి వాటికి వారి వారి గొప్పతనం చూయించుకునే దానికో, లేకపోతే కుటుంబంలో ఊహించినటువంటి సమస్యలు, అర్ధంతరమైనటువంటి అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ఇబ్బందులు ఎదురవటం వలన వచ్చేటటువంటి ఖర్చుల వలన కూడా కొన్ని రుణాలు ఎదురయ్యే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉన్నాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో హడావుడితో కూడినటువంటి జీవితం ఉన్నప్పటికీ కొన్ని కొన్ని పరిస్థితులు మాత్రము వీరికి నిరుత్సాహం కలిగించేటటువంటి అంశాలు కూడా ఈ సమయకాలంలో లేకపోలేదు. ఎందుకంటే ఉదాహరణకి ఎవరికైనా సమయానికి సహాయం చేస్తానని మాట ఇవ్వటము, ఆ మాటని సరైన సమయంలో నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేసినా వీరికి ఆ పరిస్థితులు అనుకూలించలేకపోవటం వలన ఏదో ఒక విధంగా మాట చేజారినటువంటి వారు అవటము, పలాని సమయంలో పలాని కొనాలని అనుకోని ఏదైనా కొన్నిటి మీద అడ్వాన్స్ ఇచ్చుండి ఒక కార్యక్రమం చేద్దామనుకోని ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి పనిని సరైన సమయంలో నిలబెట్టాలి, దాన్ని నిలకడ చేయాలనుకునే కాడికి వచ్చినప్పటికీ అది కూడా దగ్గరికి వచ్చి ఏదో ఒక సందర్భంలో బ్రేక్ అవ్వటము, తర్వాత తీరా చేద్దాం అనుకున్నటువంటి అంశం అంశం కూడా ఏదో ఒక విధంగా దాన్ని చేయకపోవటము, ఈ తరహా వ్యవహారాల వలన కూడా మాటకు సంబంధించినటువంటి నిలకడలేని పరిస్థితులు ఈ సమయకాలంలో ఎదురవ్వచ్చు. కొంతమంది పరిచయాల వలన, ఆల్రెడీ పరిచయమైనటువంటి వ్యక్తుల వలన, స్త్రీల వలన కొంత గాబరాతో కూడినటువంటి, కంగారుతో కూడినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఎదురవుతాయి. ఈ రాశి కలిగిన వారికి సంతోషించదగినటువంటి అంశము, చాలా శుభవార్తతో కూడినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే, కుటుంబంలో సంతానం లేకుండా బాధపడేటటువంటి తల్లిదండ్రులు కానీ, తర్వాత సంతానం లేకుండా బాధపడేటువంటి ఏదైతే భార్యాభర్తలు ఉన్నారో వారికి కొన్ని శుభకరమైనటువంటి, తర్వాత సంతోషించదగినటువంటి శుభంబు కలిగినటువంటి అంశాలు, శుభవార్తలతో కూడినటువంటి అంశాలు ఈ సమయకాలంలో వారికి తప్పకుండా ఏర్పడతాయి. అదే మాదిరిగా పిల్లలు ఉండి వారి యొక్క ఆరోగ్య స్థితిగతుల వలన, పిల్లల యొక్క ఆరోగ్య స్థితులు పరిస్థితులు బాగోలేక బాధపడుతున్న తల్లిదండ్రులకు కూడా కాస్త మనసులో ఉన్నటువంటి బాధాకరమైనటువంటి అంశాలు కూడా తీరతాయి.
పిల్లల గురించి కొన్ని చక్కటి నిర్ణయాలు, తెలివైన నిర్ణయాలు, పిల్లల్ని దూరస్థానాలకి విదేశాలకు పంపించే ప్రయత్నాలు, ఉద్యోగాలకు సంబంధించి కానీ ఫారిన్ కంట్రీస్ పంపించేటటువంటి ప్రయత్నాలు కానీ వీరికి కాస్త మేలు చేయగలిగి మనశ్శాంతిని అందించగలిగే అంశాలు జరిగినప్పటికీ కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు చెప్పిన మాట వినక ఒక్కొక్క సందర్భంలో కొంతమంది సందర్భంలో ప్రేమలని, తర్వాత చదువుల మీద సరిగ్గా లేకపోవటం, స్నేహితులని ఈ తరహా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి సంఘటనలో కూడా వాళ్ళని సరిదిద్దేదానికి తల్లిదండ్రులకు కొన్ని దారులు దొరుకుతాయి. కొంతమంది వ్యక్తులు పరిచయమై వారి పరిచయాల వలన వారి సమస్యలకి పూర్తిగా వీడుకోలు పలికేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఎదురవుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ఉద్యోగం వ్యాపారం ఎందు మాత్రము కొంత నిస్సహాయమైనటువంటి స్థితిగతులు, తెలివితేటలు, మేధస్సు ఉన్నప్పటికీ ఉద్యోగ విషయాలలో కష్టపడిన దానికి తగ్గ ఫలితము, పేరు రాకపోవటము, అదే మాదిరిగా ఏదైతే వ్యాపారాల విషయాల్లో కూడా ఎంతో నేర్పరిగా రాణించగలిగినటువంటి వారు కూడా ఈ సమయకాలంలో ఆదాయము తక్కువను, ఖర్చులు, పెట్టుబడులు ఏదో ఒక రూపంగా అధిగమించినటువంటి ఖర్చులు, వృధా ఖర్చులతో కూడినటువంటి ప్రయాసాలు ఎక్కువగా పడేటటువంటి పరిస్థితులు జరగటము, అనవసరమైన ప్రయాణాలు, బంధుమిత్రులు ప్రయాణాలు, ఊహించని కుటుంబ ఖర్చులు, దానివల్ల కాస్త ఆర్థికంగా కొంచెం బలహీనత పడే పరిస్థితులు ఎదురవుతాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది అనారోగ్య పరిస్థితులు, పెద్దలు అంటే సిజేరియన్ చేయాలి, ఆపరేషన్ చేయాలనేటువంటి కేసులు కూడా కొంత మందులతో తగ్గేటటువంటి పరిస్థితులు, లేదంటే కొంతమంది గత కొంతకాలంగా అనారోగ్యంతో దీర్ఘకాలంగా బాధపడుతున్నటువంటి వారికి కాస్త సేద తీరి ఆరోగ్య విషయంలో కాస్త శుభము చేకూరేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఎదురవుతుందని చెప్పవచ్చు. ఇక భార్యాభర్తల మధ్య గత కొంతకాలంగా విభేదాలు పడగలిగి ఒకరికి మధ్య ఒకరికి కుదురులేని సమస్యలు జరుగుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త వారికి అనుకూలతగా మారేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రాశి కలిగినటువంటి వారిలో సమాజంలో వారికి ఉన్నటువంటి పరువు ప్రఖ్యాతలను చెడగొట్టాలనుకున్నటువంటి శత్రువులు బాగుపడితే చూడలేక వారు చెడిపోవాలను కోరుకునేటటువంటి వ్యక్తులు, కొంతమంది పర్సనల్ స్నేహాల్లో ఉన్నటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఏవైతే కొన్ని అంశాలు ఉన్నాయో అది నమ్మిన వారే బయటపెట్టి ఏదో ఒక విధంగా వారిని పరువు ప్రతిష్టలని బజారుకెత్తాలనుకున్నటువంటి అంశాలు, వ్యవహారాలు జరిగేటటువంటి ప్రయత్నాలు కూడా అధికంగా ఉన్నాయి. అందులో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి.
ఇల్లు గృహం నిర్మించాలనుకునే అంశాలు, తర్వాత భవిష్యత్తుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన ఎంతో కాలంగా తలపెట్టినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి పెద్దవారిలో కానీ యువత యువకులలో కానీ ఆయా అంశాలు ఈ సమయకాలం కాస్త వారికి శుభాశుభకరమైనటువంటి అంశాలని ఏర్పరిచే పరిస్థితులు కూడా జరుగుతాయి. తర్వాత పెళ్ళికి సంబంధించి, శుభముహూర్తాలకు సంబంధించి, శుభ కార్యక్రమాలకు సంబంధించి ఆ తరహా విషయాలు కూడా కాస్త వారికి మంచి చేకూర్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త మీరు ఎంత పరిస్థితులు బాగున్నప్పటికీ కొంత జాగ్రత్తలు వర్తించడం మంచిది. శత్రువులు యందు, మీరంటే గిట్టనటువంటి వ్యక్తులు యందు, వ్యాపారంలో కానీ, ఉద్యోగం ఎందు కానీ, కుటుంబ దగ్గరలో కానీ, బంధుమిత్రుల్లో కానీ, పాలివాళ్ళలో కానీ మీ చెడు కోరుకునేటటువంటి వ్యక్తులకి ఏదో ఒక విధమైనటువంటి అవకాశాన్ని చేతికిచ్చే ప్రయత్నాలు చేసుకోవద్దు. కాబట్టి కాస్త శత్రు ప్రయోగంలో కొంచెం ముందస్తు చూపుతో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ మాసకాలంలో ఏదైతే నాలుగు ఐదు ఆరు అంటే ఆరో తారీఖు గురువారం అమావాస్య ఉంది కాబట్టి నాలుగు ఐదు ఆరు ఈ మూడు తిథుల్లో మాత్రము ముఖ్యంగా మీరు ఎక్కువ సమయము దైవ కార్యక్రమాలకి కేటాయించటము, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో మీరు అనుసంధానమై ఉండటము, తర్వాత శుభ కార్యక్రమాలు, భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు, ఏదైనా శుభకరమైనటువంటి అంశాలలో మాత్రము ఎటువంటి ప్రయత్నాలను మీరు చేయకుండా ఉండటము ఈ సమయకాలం చాలా మంచిది. ఇంకా చాలామంది వారి వారి పర్సనల్ సంబంధించిన సమస్యలతో బాధపడుతూ, వ్యక్తిగత విషయాలతో ఇబ్బంది పడుతూ, ఒకరికి చెప్పుకోలేని అంశంతో బాధపడుతున్న వారు కొంతమంది కాంటాక్ట్స్ అనేది వాళ్ళ సమస్యలు అనేది ఎలా చెప్పాలో తెలియక కింద కామెంట్స్లో తెలియపరుస్తూ ఉన్నారు. మీకు అటువంటి సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు అది మీరు కాంటాక్ట్స్లో తెలియ మీరు ఏదైతే కామెంట్స్లో తెలియపరిచినప్పుడు అది పబ్లిక్గా అందరూ చూసేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు అది మీరు కింద కనబడుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్ మీరు సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకి తగు పరిష్కారము, పూర్తిగా మీ సమస్య నుంచి బయటపడేసేటువంటి ఏదైతే ఒక దారి ఉంటుందో అది మీకు వీలైనటువంటి రోజుల్లోనే మీ ఆ సమస్య నుంచి బయటపడేసే దారి కూడా పూర్తిగా మీకు చేయటం జరుగుతుంది. కాబట్టి రాశి కలిగిన వారు ముఖ్యంగా మీ కులదైవానికి సంబంధించినటువంటి దైవ కార్యక్రమాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASARAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరియు గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.